గూడూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో రైల్వే కార్మికుల యూనియన్ గుర్తింపు ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రధానంగా South Central Railway Employees, South Central Railway Mazdoor Union మధ్య పోటీ జరుగుతుంది. రైల్వే కార్మికుల యూనియన్ గుర్తింపు ఎన్నికల్లో భాగంగా గూడూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం, సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ మధ్య పోటీలు జరుగుతుంది. 4, 5 తేదీలలో ఎన్నికలు కొనసాగనున్నాయి. 360 మంది తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. రెండు యూనియన్ నాయకులు విజయం తమదేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఈరోజు ఇండియన్ రైల్వేలోనే గుర్తింపు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గూడూరు బ్రాంచ్లో, గూడూరు రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ ఆఫీస్లో మనం బూత్ పెట్టడం జరిగింది. వెంకటాచలం నుంచి, అదేవిధంగా కృష్ణపట్నం నుంచి, అదేవిధంగా ఆదూరుపల్లి నుంచి మొత్తం అందరూ ఓటర్లు దగ్గర దాదాపు 360 ఓట్లతో ఈ పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా కృష్ణపట్నంలో ఒక పోలింగ్ బూతు, అదేవిధంగా నెల్లూరులో ఒక పోలింగ్ బూత్ జరుగుతుంది. ప్రతి ఎంప్లాయీ, రైల్వే ఎంప్లాయీగా ఉన్నట్టు ప్రతి వ్యక్తి దీంట్లో ఓటు ఉపయోగించుకోవచ్చు. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, అదేవిధంగా ఎన్ఎఫ్ఐఆర్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మర్రి రాఘవయ్య గారి నాయకత్వంలో మేము ఎలక్షన్స్కి పోవడం, నీతికి నిజాయితీకి ఇది పోటీలాగా ఎంప్లాయీస్ అందరూ ఒకే వైపు, అదేవిధంగా మాకు సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్కి రైలు ఇంజిన్ గుర్తుకి ఓటేయడానికి ఎంప్లాయీస్ మూకుమ్మడిగా వచ్చి ఈరోజు మాకు ఓట్లేయడం జరుగుతుంది. అవతల ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇక్కడ పనులు చేయించుకొని, రాఘవయ్య గారి దగ్గరికి పనులు చేయించుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ పనులు వాళ్ళు మాకు ఓట్లు వేయమని చెప్పి అడుగుతున్నారు. ఎంప్లాయీస్ ఇవన్నీ గుర్తించారు. ఎంప్లాయీస్కి తెలుసు ఎవరు ఈ యొక్క గూడూరు బ్రాంచ్లోనే కాదు, సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ అనేది ఒక విజయవాడ డివిజన్లోనే ఒక మూకుమ్మడిగా ఎంప్లాయీస్ అందరికీ South Central Railway Employees Sangh rail engine గుర్తుకే ఓటేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఓటింగ్ జరుగుతుంది. మాకు ఎంప్లాయీస్ ఇంకా ఓటేయాల్సిన ఇప్పటికీ 150 మంది ఓట్లు వేశారు. ఇంకా దగ్గర దాపు 230 ఓట్లు పడాల్సి వస్తుంది. అది రేపు, ఈరోజు రేపు సాయంత్రం 6 గంటల వరకు ఓటు ఉంది. ఎంప్లాయీస్ అందరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఓటేయాలి, రైలు ఇంజిన్ గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రజలందరికీ, అదేవిధంగా మా ఎంప్లాయీస్కి.